హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ మీ ముందుకు మరో రెసిపీతో వచ్చినాను. సేమ్యాలు చూసారా, పలుకులు పలుకులుగా ఎలా ఉన్నాయో దంకే సేమ్యాలు సూపర్గా ఉన్నాయండి. ఇంట్లో చేశాను కదా గోధుమ పిండి సేమ్యాలు, వాటితో చేశాను. అసలు సిసలైన దంకి సేవాలంటే ఇవేనండి, చాలా బాగుంటాయి. కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ సేమ్యాలు, కొబ్బరి తురుము 50 గ్రాము, ఎక్కువ వేసుకోవచ్చు కానీ 50 గ్రాము వేసాను నేను. సాయిపప్పు 50 గ్రామ్, తిరిగిపప్పు 50 గ్రామ్, పాలకోవా 150 గ్రామ్, తగినంత నెయ్యి, ముప్పావు కేజీ చక్కెర, 100 గ్రామ్ బాదం పప్పు, 100 గ్రామ్ జీడిపప్పు. తయారీ విధానము: ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి ఒక గంటి నెయ్యి, ఒక గంటి ఆయిల్ వేసుకోవాలి. సేమ్యాలు వేయించుకునే దానికి కొంచెం కొంచెంగా వేసి వేయించుకోవాలి. అసలు సిసలైన సేమ్యాలంటే ఇవేనండి. ఆ రోజుల్లో పాతకాలంలో పెద్ద చిన్న లేకుండా, గొప్పవాళ్ళు పేదవాళ్ళు కాకుండా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ చేసే రెసిపీ ఏంటంటే ఈ గోధుమ పిండి సేమ్యాలు. చాలా బాగా చేసేవాళ్ళు ఆ రోజుల్లో, చేత్తో చేసేవాళ్ళు. కానీ నాకు ఊహ తెలిసినప్పుడు మిషన్లు ఉన్నాయి, తర్వాత మిషన్లతో చేసుకుంటున్నారు. వేయించుకున్న సేమ్యాన్ని పక్కన పెట్టి ఎసురు పెట్టుకోవాలి. బాగా కాగిన తర్వాత వేయించుకున్న సేమ్యాలు వేసుకొని 80% ఉడికించాలి. ఉడికిన దానికి చుబ్బి రేకులు వేసి వడపోసుకోవాలి. పైన కొంచెం చల్లనీళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉండేదానికి. చూసారా పలుకులు పలుకులుగా ఎలా ఉందో. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నానబెట్టిన బాదం పప్పు పొక్కు తీసేసి వేసి వేయించుకోవాలి. జీడిపప్పు బాదం పప్పు వేయిస్తున్నాను ఒకేసారి. ఒక్కొక్కటి అంటే నిదానం అయిపోతుంది, అందుకని వీటిలోనే మొత్తం వేసి వేయించేస్తాను నేను. మొత్తం ఒకే దాంట్లో కదండి వేసేది, అందుకని ఒకేసారి వేయించేస్తున్నాను. వేయించుకున్న పప్పుల్ని తీసేసి పక్కన పెట్టి ఎండు కొబ్బరి తురుము వేసి వేయించుకోవాలి. 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే చక్కెర కరిగేదానికి తప్పనిసరిగా వేయాలి. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టద్ది చక్కెర. ముప్పావు కేజీ వేసేసాను. కొంచెం ఫుడ్ కలర్ వేయాలి, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. పాలకోవ వేసేస్తున్నాను ఇప్పుడే, వీటిలోనే వేసేయాలి, అంటే సేమ్యాలు మొత్తం అంటుకుంటాయి ఇలా వేస్తే.
బాగా మరిగిన తర్వాత ఉడికించుకున్న సేమియాలు వేసుకోవాలి. ఒకదానికి ఒకటి అనుకోకుండా ఎలా ఉన్నాయి చూసారా? సూపర్గా ఉంటాయండి ఈ సేమియాలు మట్టుకు. అస్సలు సీసలైన దమ్కి సేమియాలు అంటే ఇవేనా. ఫుడ్ కలర్ సరిపోలేదు, కొంచెం వేస్తున్నాను. ఒరిజినల్ దమ్కి సేవి అంటే ఇవేనండి. ఈ రోజులో కొత్తగా వచ్చింది సేమియాలు కాదు ఇవి, కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చిన సేమియాలు ఇవి, వస్తూ ఉండే సేమియాలు. కానీ ఒక 20 సంవత్సరాల నుంచి సన్న సేమియాలు అలవాటు పడిపోయినాం మేము. అవి ఈ సేమియాలకి మర్చిపోకూడదని చెప్పి నేను మళ్ళీ తయారు చేసుకుంటున్నాను. ఇక మీద ఎప్పుడు తరచూ ఇవే చేస్తూ ఉంటాను. యాలకుల పొడి వేయాలి. 2 గంటలు నెయ్యి వేసి కలిపి ఒక 5 నిమిషాలు దమ్ మీద పెట్టేయాలండి. నా రెసిపీ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అసలు సిసిలైన దమ్కి సేమియా రెడీ అయిపోయింది. చూసారా, సేమియాలు ఒక గిన్నెలోకి తీసుకొని పప్పులతో గ్రైండ్ చేసుకున్నాను. చాలా బాగా సెట్ అయినాయండి. చూసారా, ఇవేనండి అసలు సిసలైన దమ్కి సేమియా అంటే రంజాన్కి చేసేది. కానీ నేను రంజాన్ రోజు చేయలేదు, ఈరోజు చేశాను. చెయ్యనని చెప్పాను కదండి మీకు. చూసారా పలుకులు పలుకులుగా ఎలా ఉందో, సూపర్ టేస్ట్గా ఉన్నాయండి. నేను మటుకు తినేస్తున్నాను, చాలా బాగుంది. నా రెసిపీ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.